హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొబ్బరి పాలతో రైస్ చేస్తున్నానండి. నేను కొబ్బరికాయ ఒకటి తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగేసి మిక్సీ బట్టి దీని నుండి పాలు తీసుకుందామండి. బాస్మతి రైస్ అండి, నేను 2 గ్లాసులు తీసుకున్నాను. ఇది 1-2 సార్లు కడిగేసి ఒక అరగంట నానబెడతానండి. బాస్మతి రైస్ కాకపోతే మామూలు రైస్తోనైనా చేసుకోవచ్చు. మిక్సీలో మెత్తగా బట్టి తీసుకొచ్చానండి కొబ్బరి. ఇలా ఫిల్టర్ చేసేసుకుందాము. మనకి ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు పాలు తీసుకుందామండి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ బట్టి తీసుకొస్తానండి. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కదండి, 4 గ్లాసులు పాలు తీసుకున్నాను. చాలా చిక్కగా వచ్చినాయండి. ఈ పిప్పిలాగా వచ్చేసింది కదా, ఇది వేస్టేనండి, పడేయటమేను. బాస్మతి రైస్ చాలా పాత బియ్యం అండి, అందుకు నేను 2 గ్లాసులు మిల్క్ తీసుకుంటున్నాను. అదే వేరుగా అయితే 1.5 గ్లాసులు తీసుకోవచ్చండి. రైస్ని బట్టి తీసుకోవాలండి. కొబ్బరి అన్నం తాలింపు పెట్టేసుకుందామండి. 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. చూడండి, బిర్యానీ స్పైసెస్ మొత్తం వేస్తున్నాను. ఎంత తక్కువ వేసుకుంటే కొబ్బరి అన్నం అంత రుచిగా ఉంటుందండి. మసాలాలు బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసానండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. మసాలాలండి ఎంత తక్కువగా వేసుకుంటే కొబ్బరి అన్నం అంత రుచిగా ఉంటుందండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూనే వేసానండి అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఉప్పు, పసుపు, గరం మసాలా వేస్తున్నాను. రైస్ కూడా వేసేసుకుందామండి. పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి పాలు పోసేసుకుందామండి. కొబ్బరి పాలు పోస్తున్నానండి. తక్కువ మసాలాలతో ఆంధ్ర స్టైల్లో చేస్తున్నానండి. ఆంధ్ర స్టైల్ కొబ్బరి పాలతో అన్నం రెడీ అయిపోయిందండి. మేమైతే చికెన్తో తింటున్నామండి. చికెన్ ఇష్టపడని వాళ్ళండి రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.